ఒక ముందు కానీ సైడ్ కానీ ఒక హ్యాండ్ డిస్టెన్స్ తో నిలబడవలసిందిగా కోరుతున్నాము.
రాజు రాజు
ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలకి స్వాగతం, సుస్వాగతం. ప్రమాదాలు
ఫ్లాష్ ఉంచాయా? ఫ్లాష్ ఉంచు.
ప్రమాదాల్ని అరికట్టడానికి, ప్రమాదాలు జరిగినప్పుడు జరుగుతున్నటువంటి ప్రాణ నష్టాన్ని కూడా తగ్గించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
వెనక్కి వెళ్దాం, వెనక్కి వెళ్దాం మేము కూడా.
ఆ కుటుంబంలో ఆ వాహనం నడుపుతున్న వ్యక్తి చనిపోతే తద్వారా వాహనాలు నడపకూడదని మరి ఇటువంటి విషయాలు అందరికీ తెలుసు. కానీ మనం ఆచరించాలి, ఆచరించడం లేదు. ఎందుకని దయచేసి మీరు వాహనాన్ని నడిపేటప్పుడు తూచా తప్పకుండా మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం, మీ కుటుంబం కోసం ప్రతి ఒక్కరు కూడా.
మనం ఆశ్రయించొద్దు.
ఫోటో తీసి వెనక్కి వచ్చేయండి అయ్యా, ఫోటో తీసి వెనక్కి రండి.
కాల్లో పడింది అది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముప్పై ఆరవ రోడ్డు భద్రత దిన మాసోత్సవాల సందర్భంగా ఒంగోలు నగరంలో నేను, మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, శాసనసభ్యులు జనార్దన్ గారు, కలెక్టర్ గారు ఆమె తమీమ్ అన్సారియా గారు, ఎస్పీ గారు దామోదర్ గారు, డిటిఓ సుశీల గారు మరియు ఇతర అధికారులు, పౌరులతోటి మనం మార్చి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ప్రాణాలు చాలా విలువైనవి. రోడ్డు భద్రతకి ప్రభుత్వం కానీ చాలా పెద్దపీట వేస్తూ ఉంది. ఈ ప్రాణ రక్షణ కోసం ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలి. అదేవిధంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా బైక్ మీద కెపాసిటీ మించి ముగ్గురు కూడా ఎక్కకూడదు. ఆటోలు ఇటువంటి వాటిలో కూడా నిర్దేశించినంత వరకే ప్రయాణికులు ఎక్కాలి. తాగి వాహనాలు నడపకూడదు. అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు కానీ పోలీసుల యొక్క సూచనల ప్రకారం మనం పాటించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వాహనదారులు నిద్ర వచ్చినట్టయితే రోడ్డు పక్కన వెహికల్స్ ఆపుకొని చేసుకోవాలి. అదేవిధంగా ఈ మధ్య సంఘటనలు చూస్తూ ఉంటే నిన్న మా కొండేపులో కూడా ముగ్గురు తాగి ఎదురుకొచ్చిన ట్రాక్టర్తో ఢీకొనడంతో అక్కడికక్కడ ఇద్దరు మరణించడం జరిగింది. ఇంకొకళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. దీనికి కారణం కూడా మా ఆల్కహాల్ సేవించి వెహికల్స్ నడపటం, రోడ్డు నియమాలు పాటించకపోవటం, కుటుంబం వచ్చేసరికి యజమాని లేకపోవటం, ఆ కుటుంబంలో మిగిలిపోయినటువంటి పరిస్థితి చాలా అగమ్యగోచరంగా తయారవుతుంది. దీనికోసం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి ప్రభుత్వం నిర్దేశించినటువంటి వాటిని పాటించి ప్రాణాలను కాపాడుకోవాలి. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా ఉండాలి. దీనికోసం మనకి ఏదైతే ఈ రోడ్డు సేఫ్టీ మెజర్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మన ప్రభుత్వం ఈరోజు గుంటలు లేని రహదారులు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాట్ హోల్ ఫ్రీ కింద గుంటలు కూడా పూడుస్తారు. ఎందుకంటే ఆ గుంటలో పడి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసివేసిన సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన ఆ ప్రోగ్రాం కూడా తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఏ రోడ్డు
మంత్ జనవరి సిక్స్టీన్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు జరుపుకుంటాము జరుపుకుంటున్నాము. ప్రజలకు రోడ్ సేఫ్టీ పైన అవగాహన తీసుకురావడానికి ప్రతిరోజు కూడా వివిధ యాక్టివిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వాకథాన్ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే ఒంగోలు గారు, ఎస్పీ, డిటీసీ అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. రోడ్ సేఫ్టీ కోసం జిల్లా యంత్రాంగం కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రజలు అందరినీ కూడా ఏదైతే రోడ్ సేఫ్టీ మెషర్స్ ఉన్నాయో మీరు అందరూ కూడా పాటించాలని కోరుతున్నాను. Thank you.
భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మనము కాలేజీ స్టూడెంట్స్తో వాక్థాన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మరియు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెయిన్లీ చెప్పేది ఏంటంటే రహదారి భద్రత రెగ్యులేషన్స్ని అందరూ కూడా విధిగా పాటించాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, హెల్మెట్ పెట్టుకోవటం, కారులో వెళ్ళేటువంటి వాళ్ళు సీట్ బెల్ట్లు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా మా రెగ్యులేషన్స్ మంచిగా పాటించాలని కోరుకుంటూ, అట్లానే డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా ఈ ఫాగ్ టైంలో చాలా కేర్ఫుల్గా వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఓవర్ స్పీడ్ లేకుండా వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కూడా రహదారి భద్రతా నియమాలను పాటించాలని మరొకసారి వేడుకుంటున్నాను. Thank you.
క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు మనం వాక్తాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. రోడ్ల మీద వెళ్తున్నప్పుడు టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా హెల్మెట్ ధరించాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు అన్నటువంటి ఒక సందేశాన్ని ప్రజలకు ఇవ్వాలి. అలాగే ఫోర్ వీలర్స్ వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరించడం, అలాగే అన్ని పత్రాలు పెట్టుకోవడం, లైసెన్స్ హోల్డర్స్ ఉండటం, అన్ని ప్రికాషన్ తీసుకునేదానికి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మనం చేసుకోవడం జరిగింది. ఈ వాగ్దానంలో భాగంగా రాబోయే నెల రోజులు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ప్రజలందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ పెట్టుకోవడం, అలాగే హెల్మెట్లు ధరించడం, రహదారి నియమాలు పాటిస్తే యాక్సిడెంట్లు జరగకుండా ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆ కుటుంబాలు చాలా హ్యాపీగా ఉంటాయి. Thank you.
Sir sir కొంతమంది యువత రేసులు చేస్తారు, సైలెన్సర్లు మార్చి పెద్ద పెద్ద సౌండ్లు.
లేదండి, మీరు చూశారు సైలెన్సర్లు అన్నీ కూడా ఒంగోలు పట్టణంలో దాదాపు పదిహేను వందల సైలెన్సర్ని, మోడిఫైడ్ సైలెన్సర్ని మనం అన్నీ పెరికి అన్నీ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఒక పెద్ద క్యాంపెయిన్ లాగా దాన్ని ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తాం. ఎక్కడ యూత్కి మళ్ళీ నేను వార్నింగ్ ఇస్తున్నాను, ఒంగోలు పర్టికులర్గా ఎవరైనా మళ్ళీ దొరికితే వాళ్ళ మీద పక్క కేసులు బుక్ చేసి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ని అందరినీ కూడా పిలిపించి ఇక్కడ కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎన్ని జరుగుతాయి. అందరూ కూడా మోడిఫైడ్ సైలెన్సర్ సౌండ్ వచ్చే వాటిని వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నీ తొలగించుకోండి. మా దృష్టికి వస్తే మాత్రం పక్కా కేసులు ఉంటాయి. Thank you.
Sir, మీరు వచ్చిన తర్వాత ట్రాఫిక్ నియంత్రణ చాలా అద్భుతంగా ఉంది. అరవై అడుగుల రోడ్లో.